సమంత, నాగ చైతన్య వీళ్ళిద్దరూ విడాకులు తీసుకున్న తర్వాత టాలీవుడ్లో మరికొన్ని జంటలు ఈ దిశగా వెళుతున్నాయని చెప్పేసి కొద్ది నెలల క్రితం కొన్ని వెబ్సైట్లు ఆర్టికల్స్ రాయటం జరిగింది. అయితే ప్రముఖంగా గత కొన్ని రోజుల నుంచి సంక్రాంతి పండుగ నుంచి చూసుకుంటే కనుక Chiranjeevi రెండో కుమార్తె శ్రీజకు సంబంధించిన ఈ విడాకుల వ్యవహారం అనేది చాలా హాట్ టాపిక్గా మారింది. అది ఎలా వచ్చింది అంటే కనుక శ్రీజ అంతకుముందు శ్రీజ కళ్యాణ్ అని చెప్పేసి తనకు సంబంధించిన సోషల్ మీడియా పేజెస్లో ఒక పేరైతే ఉండేది. అయితే కొద్ది రోజుల క్రితం నుంచి కూడా ఆ శ్రీజ కళ్యాణ్ అని తీసేసి శ్రీజ కొణిదెలగా ఆ పేరు అనేది మార్చడం జరిగింది. సేమ్ ఇంతకుముందు సమంత కూడా తన సోషల్ మీడియా పేజెస్లో సమంత అక్కినేని అని ఏదైతే ఉండేదో దాన్ని మార్చుకోవడం జరిగిన తర్వాత సమంత ప్రభు అని చెప్పి అదే ఫార్మాట్లో శ్రీజ ఇప్పుడు కూడా శ్రీజ కొణిదెల అని చెప్పి సోషల్ మీడియా పేజెస్లో మార్చుకోవడం జరిగింది. నిజానికి వీళ్ళ విడాకుల వ్యవహారం కళ్యాణ్కి శ్రీజకి మధ్య ఏవో గొడవలు వచ్చాయి. అయితే పెద్దలేదో మొత్తానికి ఒక సెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, బట్ అది ఇంకా సక్సెస్ఫుల్ కాలేదు. మేబీ వీళ్ళిద్దరూ విడిపోవచ్చు అన్న రీతిలో 3 నెలల క్రితమే ప్రముఖ వెబ్సైట్లన్నీ కూడా ఆర్టికల్స్ రాశాయి. అయితే దాని గురించి పెద్దగా తర్వాత ఎవరో పట్టించుకోలేదు. అయితే సంక్రాంతి సందర్భంగా కళ్యాణ్ నటించిన సూపర్ మచ్చి అనే సినిమా రిలీజ్ అవటం జరిగింది. నిజానికి అంతకుముందు కళ్యాణ్ నటించిన సినిమా రిలీజ్ అవుతుందంటే మెగా ఫ్యామిలీకి సంబంధించిన హీరోలు ప్రముఖంగా Chiranjeevi, రామ్ చరణ్ వీళ్ళందరూ ట్వీట్లు వేయటం జరిగింది. ప్రీ రిలీజ్ ఈవెంట్లకు గెస్టులుగా రావడం జరిగింది. ఒక హడావిడైతే మనం చూసాం. బట్ సూపర్ మచ్చి విషయానికి వచ్చేసరికి వాళ్ళు మెగా హీరోలు కాదు కదా, కనీసం కళ్యాణ్ కూడా వచ్చి సినిమా ప్రమోషన్లో పాల్గొనలేని పరిస్థితి. అంతకుముందు కిన్నెరసాని అని చెప్పి మరొక సినిమా కూడా కళ్యాణ్ చేయడం జరిగింది. ఆ సినిమాకు సంబంధించిన ప్రమోషన్లో కూడా హీరో తప్ప అందరూ పాల్గొన్నారు. సో ఇవన్నీ చూసిన తర్వాత ఏంటి, ఎందుకు ఇలాగ మెగా హీరోలు అందరూ పాల్గొనలేదు, ఏమైంది అని ఒక చర్చ అనేది సోషల్ మీడియాలో జరిగింది, ఫ్యాన్స్ మధ్య జరిగింది. అందులోంచి బయటికి వచ్చిన విషయం అంటే కనుక శ్రీజ కళ్యాణ్ ఎప్పటి నుంచో దూరంగా ఉంటున్నారు. శ్రీజ కూడా పేరు మార్చుకుంది కాబట్టి సో వీళ్ళిద్దరికీ దూరం దూరంగా ఉంటున్నారు, విడాకులు కూడా అయిపోయినాయి అని చెప్పేసి ఒక వార్త చాలా స్ప్రెడ్ అయిపోవడం జరిగింది. దీనికి తోడు కొన్ని యూట్యూబ్ ఛానల్ 2 రోజుల క్రితం నుంచి కూడా శ్రీజ మధ్య కళ్యాణ్ మధ్య దూరం పెరిగింది అని చెప్పేసి కొంత న్యూస్ను, వీడియోలను క్రియేట్ చేయటం, అప్లోడ్ చేయటం, అది విస్తృతంగా వెళ్ళిపోవటం, అప్పటి నుంచి కూడా ఒక డిస్కషన్ ప్రారంభమైంది. మళ్ళీ ఏదైతే 3 నెలల క్రితం రాశాయో ఆర్టికల్స్, వెబ్సైట్స్ మళ్ళీ తిరిగి శ్రీజ పేరు మార్చుకుంది సోషల్ మీడియా అకౌంట్స్తో. సో ఓవరాల్గా వీళ్ళిద్దరి మధ్య ఒక గ్యాప్ పెరిగిపోయింది. రెండోసారి కూడా పెళ్లి చేసుకున్న శ్రీజకు రెండోసారి కూడా విడాకులు అయిపోయినాయి అని చెప్పేసి మళ్ళీ దాని గురించి ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. నిజానికి ధనుష్ నిన్న ఒక అనౌన్స్మెంట్ అనేది చేయడం జరిగింది. ధనుష్ ఐశ్వర్య 18 సంవత్సరాలు భార్యాభర్తలుగా ఉన్న తర్వాత తాము వేరే వేరే పాత్స్లో వెళ్ళిపోతున్నాము, మ్యూచువల్గా అండర్స్టాండింగ్కి వచ్చి ఈ విషయంలో అని చెప్పేసి చెప్పారు. సమంత ఇప్పుడు శ్రీజ గురించి కూడా ఈ రకమైన డిస్కషన్ జరుగుతుంది. ఓవరాల్గా ఇండస్ట్రీలో మళ్ళీ విడాకుల వ్యవహారం అనేది ఇప్పుడు ఒక హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. చిరంజీవి గత కొన్ని రోజులుగా కూడా రెండో కుమార్తె విషయంలోనే ఒక రకమైన చాలా బాధను వ్యక్తపరుస్తూ కూడా, అంటే రెండోసారి కూడా శ్రీజ ఇలా పెళ్లి చేసుకుని విడాకులు తీసుకుంటుందని చెప్పి ఒక బాధ మెగా ఫ్యామిలీలో వెళ్ళిపోయింది. ఈ రకమైన ఊహాగానాలు అది ఎంతవరకు నిజమో ఏంటి, ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు కూడా మనం ఏం మాట్లాడటానికి లేదు. బట్ అఫీషియల్గా ప్రకటించే లోపే యూట్యూబ్ ఛానల్స్ కానీ వెబ్సైట్స్ కానీ దీని గురించి ఒక రకమైన చర్చ అనేది ఇప్పటికే మొదలెట్టేశాయి. హాట్ టాపిక్గా మారిపోయింది. చిరంజీవి బాధపడుతున్నారు, ఎంతో ప్రయత్నం చేశారు శ్రీజకి కళ్యాణ్కి మధ్య ఆ గొడవలు ఏవైతే ఉన్నాయో వాటిని పోగొట్టి తిరిగి సెట్ చేసేలాగా చాలా ప్రయత్నాలు చేశారు. కానీ అది అంత సఫలీకృతం కాలేదు. సో ఫైనల్గా ఏంటంటే విడిపోవడానికి వీళ్ళిద్దరు నిర్ణయించుకున్నారు. ఇవన్నీ ఎంతవరకు నిజం ఏంటనేది అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. కానీ చర్చ మాత్రం అయితే ఆగేదే లేదు. మనకి ఇంతకుముందు సమంత చైతన్య విషయంలో కూడా అదే జరిగింది. అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే ముందే 2 నెలల నుంచి కూడా సమంత నాగ చైతన్య మధ్య గొడవలు ఏ విధంగా వచ్చాయి, ఆర్టికల్స్ ఎలా వచ్చాయి, ఫైనల్గా వాళ్ళు ఇద్దరు కలిసి ఒకేసారి ఎలాంటి అనౌన్స్మెంట్ చేశారు, సో ఇవన్నీ మనం చూసాం. కాబట్టి సేమ్ అదే సీన్ కూడా ఇక్కడ శ్రీజ విషయంలో రిపీట్ అవుతుంది అని చెప్పేసి ఇప్పటికే ఒక సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్గా మారింది. బట్ ఈ విషయం తెలిసిన తర్వాత చాలామంది పాజిటివ్గా నెగిటివ్గా మిక్స్డ్ రెస్పాన్స్ అనేది ఉంటుంది ఏ విషయానికైనా సరే. శ్రీజ విషయంలో అంటే ఒక సెట్ కానప్పుడు ఏం చేస్తాం, విడిపోవటం సుఖం, అది వాళ్ళ పర్సనల్కి సంబంధించిన జీవితానికి సంబంధించిన విషయం కదా అని చెప్పేసి కొందరు మాట్లాడుతున్నారు. రెండోసారి కూడా శ్రీజకి ఇలా ఏంటి కారణం ఏంటి, తప్పు ఎవరిది అనే రీతిలో కొంతమంది చర్చలు చెప్తున్నారు. మెగా ఫ్యాన్స్ మాత్రం ఈ విషయం విన్న తర్వాత కాస్త ఒక దిగ్భ్రాంతికి గురవటం జరిగింది, బాధను వ్యక్తం చేస్తూ వస్తున్నారు. చిరంజీవి అన్ని విషయాల్లో కూడా చాలా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీతో చిరంజీవి ఉంటూ ఉంటారు, ఎవరికి అవసరం వచ్చినా చేస్తూ ఉంటారు. బట్ అలాంటిది చిరంజీవి కుటుంబంలోనే ఆయన రెండో కుమార్తె విషయంలో ఈ రకంగా రెండోసారి కూడా ఈ విధంగా జరగటం అనే దాని పట్ల అభిమానులు అయితే ఎంతో దిగ్భ్రాంతికి గురవుతూ ఉన్నారు. చిరంజీవి కూడా ఈ విషయం మీద కూడా చాలా రోజులుగా బాధపడుతూ వస్తున్నారు. కూతురు కాపురం రెండోసారి కూడా ఈ రకంగా అవటం పట్ల ఆయన ఎంతో కుటుంబ సభ్యుల మధ్య తన బాధను వ్యక్తపరుస్తూ వచ్చారు. బట్ అది ఇక కొన్ని రోజులు చూసిన తర్వాత వాళ్ళకి అంత సెట్ కాలేనప్పుడు మనం ఏం చేస్తామని ఆయన కూడా చివరికి శ్రీజాకే ఆ ఒపీనియన్ని వదిలేయటం, ఫైనల్గా తన సినిమాలకు సంబంధించిన షూటింగ్లో కానీ ఇండస్ట్రీకి సంబంధించిన విషయాల్లో కానీ ఆయన బిజీ అయిపోవటం జరిగింది. అలాగే ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దరికం నాకు వద్దు అని చెప్పేసి కొద్ది రోజుల క్రితం చిరంజీవి అన్నప్పుడు ఇద్దరు కొట్టుకుంటే తాను సొల్యూషన్ చెప్పలేను, చేయలేను అని చెప్పేసి కూడా ప్రముఖంగా ఒక మాటను ప్రస్తావించడం జరిగింది. అది ఇండస్ట్రీ పరంగానే కాకుండా కుటుంబ పరంగా కూడా ఈరోజు శ్రీజ విషయంలో కానీ కళ్యాణ్ విషయంలో కానీ తనకి ఏం చేసే ఇంట్రెస్ట్లు అంటే తనకి అలాంటి విషయాల పట్ల ఆసక్తి లేదు, ఎవరి ఒపీనియన్ వారిది అనే ధోరణిలోనే చిరంజీవి ఉన్నట్టుగా కనిపిస్తుంది. అదే ప్రస్తావన ఆయన నోటి నుంచి వచ్చినట్టుగా కూడా మనం భావించాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ఆ రిలేషన్షిప్ విషయంలో ఎవరి పర్సనల్ ఒపీనియన్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి కంఫర్ట్స్ వాళ్ళకు ఉంటాయి. కాబట్టి దాన్ని అందరూ గౌరవించాల్సిన పరిస్థితి. అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు దాని గురించి ఎక్కువగా మాట్లాడకపోవడమే మంచిది. బట్ చర్చ అనేది సోషల్ మీడియా విస్తృతంగా ఈరోజు మెయిన్ మీడియా కంటే సోషల్ మీడియాకి ఎక్కువ ఇంపార్టెన్స్, ఎక్కువ దృక్కోణం అనేది చాలా పెరిగిపోయింది. దానికి సంబంధించిన ఎనాలిసిస్లు అనేవి సోషల్ మీడియాలో మనం ఆపిన ఆగలేని పరిస్థితి కాబట్టి దీని గురించి అయితే ఒక హాట్ టాపిక్గా ఇప్పుడు వ్యవహారం అనేది నడుస్తుంది. దానికి తోడు ధనుష్ కూడా అనౌన్స్ చేసిన తర్వాత ఇది కొద్ది రోజుల పాటు ఈ విడాకుల ఇష్యూ అనేది మళ్ళీ సమంత నాగ చైతన్య టైంలో ఎలాంటి డిస్కషన్ జరిగిందో మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉంది. ఓవరాల్గా ఏంటంటే ఎవరి పర్సనల్ లైఫ్స్ అనేవి వాళ్ళకి ఉంటాయి, వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకే వదిలేయాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళ అభిప్రాయాలను గౌరవించాల్సి ఉంటుంది కాబట్టి సో ఈ విషయం మీద అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు కూడా అందరూ కాస్త సంయమనం పాటిస్తే మంచిది అని చెప్పేసి మనం భావించాలి.